ఈరోజు తోటకు మందు కొడుతున్నాం. ఈ మందు వచ్చేసి ఆర్గానిక్. ఆర్గానిక్లో వాయు యంత్ర, వాయు ప్లస్ యంత్ర. వాయు యంత్ర ఎందుకంటే దోమకి మంచి పూతకి ఎదుగుదలకి నెంబర్ వన్కి పనిచేస్తుంది. వాయు యంత్ర వచ్చేసి కాస్ట్ వచ్చేసి దీని మాత్రం కాస్ట్ మంచిగానే పడుతుంది. కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వందలు పడుద్ది, ఎకరానికి వచ్చేసి పద్నాలుగు వందలు పడుద్ది. దాంతోపాటు దోమ ఈ ప్లస్ కాకుండా గుబ్బ చెట్లు ఏడన్నా కనపడ్డాయి అంటే ఎన్వీరా ఎన్వీరో ఈ మందు కనుక మీరు ఇది ఎకరానికి వచ్చేసి నాలుగు వందలు అయిద్ది. అయినా కానీ ఎకరానికి వచ్చేసి ఎంత మంచి మంచి మందులు కొట్టినా రెండు వేలు అవుతున్నాయి కాబట్టి ఇది మాత్రానికి వచ్చేసి కూడా పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు పడుద్ది ఎకరానికి వచ్చేసి. కానీ గుబ్బ చెట్లు ఏడన్నా తగిలితే గుబ్బ చెట్లు మాత్రం ఖచ్చితంగా దీనికి పోతాయి, ఎన్వీరాకి గుబ్బ చెట్లు పోతాయి. దీని మీద గుర్తు ఏంటంటే బొప్పడాకులు ఉంటాయి. బొప్పడాకులు ఓన్లీ ఈ ఆకులతో తయారు చేసింది ఇది. మరి కెమికల్ పిచ్చి పిచ్చి కెమికల్ ఏం కాదు, నెంబర్ వన్ కెమికల్ ఉంటుంది. నెంబర్ వన్కి పనిచేసే అంటే వాయు ప్లస్ యంత్ర, వాయువు ప్లస్ యంత్ర. ఈ మందులు వచ్చేసి ఆర్గానిక్. ఏదైనా దోమ కానీ ముడత కానీ పెద్ద పెద్ద ఆకులతో ఉన్నదైనా మంచిగా పూతక పోషక దశకు వచ్చినప్పుడు తొంభై రోజులు అవతల కొడితే మాత్రానికి మీరు నెంబర్ వన్ పనిచేసిద్ది. దీంతోపాటు ఎన్వీరా నెంబర్ వన్గా దోమ మాత్రం నెంబర్ వన్ బాగుంది, ఎదుగుదల బాగుంటుంది, ఎదుగుదల బాగుంటుంది. మీరు ఒకసారి వాడి చూసుకోండి. వాడి చూసింటే వాడి చూస్తే మీకే అర్థమైద్ది. ఎందుకంటే తక్కువ రేట్లో కొట్టాలని చెబుతున్నాను కానీ ఈసారి మాత్రానికి మందులు మాత్రం కొంచెం పదిహేను వందల నుంచి రెండు వేలు అవుతుంది ఎకరానికి. అయినా వచ్చేసి నెంబర్ వన్కి పనిచేస్తే మిరప తోటలో తొంభై రోజులు వచ్చినాయి అంటే ఆర్గానిక్ ఆర్గానిక్ కొట్టే వాళ్ళకి మాత్రానికే ఇది ఉపయోగపడుద్ది. ఏరే కంపెనీ మందులు కొట్టవచ్చు కానీ కంపెనీ మందులు కొట్టే వాళ్ళకి దీని గురించి తెలియదు. ఒకసారి వాడి చూస్తే మీకు అర్థమైద్ది. వాయు యంత్ర ప్లస్ ఎన్వీరా ఈ మాత్రం నెంబర్ వన్ మందులు, కొట్టుకోవాల్సిన మందులు. చూడండి, మేము కొట్టినప్పుడల్లా స్టెప్ స్టెప్ స్టెప్కి రిజల్ట్ బాగుంటుంది. పూత కాయ పిందె అన్నీ బాగుంటుంది. ఒకసారి తోటకెళ్ళి మీరు ఫస్ట్ చూసింది కొంచెం ముదురు తోట, దీనికన్నా ఇరవై రోజులు ముందేసినాం. ఇది వచ్చేసి లేత తోట. ఇది వచ్చేసి కరెక్ట్గా యాభై ఆరు యాభై ఎనిమిది రోజులు అవుతుంది. ఈ రోజుకి యాభై ఎనిమిది రోజులు, రెండు నెలలు కూడా కాలేదు. మేము కొట్టేది ముదురు తోట కొడుతున్నాం, నెంబరానికి పనిచేస్తున్నాయి. పూత, పిందె, కాయ ఇలాంటి ఏ రోగాలు ఆ దోమ ఆశించకుండా, పచ్చదోమ, తెల్లదోమ, నల్లి, పూతలో ఉన్న నల్లికి కూడా పోవాలంటే వాయు ప్లస్ యంత్ర ఎన్వీరా ఈ కొట్టుకొని చూసుకోండి ఒకసారి. ఎకరానికి వచ్చేసి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మా లోబే అవుతుంది. ఒకసారి కొట్టుకోండి, ఎందుకంటే అన్ని మందులు కొడుతుంది కాబట్టి ఇది ఒకసారి కొట్టి చూసుకోండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఎందుకంటే ఓన్లీ రైతుల కోసమే మేము కొత్త కొత్త కనిపెట్టి కొత్త కొత్త చూడాలని రైతుల కోసం వీడియో చేస్తున్నాం. నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.